Good evening to you all. Welcome to C S B I A S Academy Current Affairs Bulletin. ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాం. ముందుగా civil services next year schedule calendar U P S C release చేసింది. ఏం చెప్పింది యూపీఎస్సి నెక్స్ట్ ఇయర్ క్యాలెండర్లో అంటే, ముందుగా ఈ సంవత్సరం చూస్తే అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ప్రిలిమ్స్ అనుకుంటున్నాం కదా. తర్వాత మెయిన్స్ జనవరి రెండు వేల ఇరవై ఒకటి ఎనిమిది తొమ్మిది పది పదహారు పదిహేడు ఈ ఐదు రోజులు జరుగుతాయంట. తర్వాత వచ్చే సంవత్సరం మనం కొంచెం గమనికతో ఉండాలి. ఎందుకంటే వచ్చే సంవత్సరం ప్రిలిమ్స్ పరీక్ష అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ట్వంటీ ట్వంటీ వన్లో ప్రిలిమ్స్ పరీక్ష జూన్ ఇరవై ఏడో తారీఖున ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఒకటిన జరుగుతుందంట. దీనికి నోటిఫికేషన్ ఫిబ్రవరి మనం చూస్తే ఫిబ్రవరి పదో తారీఖు నోటిఫికేషన్ వస్తే రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పదో తారీఖున. దీనికి అప్లికేషన్ లాస్ట్ డేటు మార్చి రెండో తారీఖు అంట. అయితే ఈ సంవత్సరం అంటే కమింగ్ ఇయర్ ఎవరైతే ట్వంటీ ట్వంటీ వన్లో సివిల్స్ రాస్తున్నారో వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే మెయిన్స్ ఎగ్జామ్స్ సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సెప్టెంబర్ పదిహేడు అంటే జూన్ ఇరవై ఏడు ప్రిలిమ్స్ అయితే సెప్టెంబర్ పదిహేడు మెయిన్స్, అంటే కేవలం ఎనభై రోజులు మాత్రమే, ఎయిటీ డేస్ మాత్రమే మెయిన్స్ ఉంది. కాబట్టి ముందే ఈ ప్రిలిమ్స్కి ముందే మెయిన్స్ ప్రిపరేషన్ కంప్లీట్ చేయాలి. మెయిన్స్ పూర్తిగా రైటింగ్ ప్రాక్టీస్ కూడా కంప్లీట్ చేయాలి. కేవలం రివిజన్కి రా మాత్రమే ఆ సమయం సరిపోతుంది. అప్పుడు ఇచ్చిన ఎనభై రోజుల గ్యాప్లో మీరు చూడండి, ప్రతి పేపర్కి ఒక పది రోజులు టైం వేసుకున్నా అక్కడికే టైం సరిపోదన్నమాట పూర్తి స్థాయిలో. అంత తక్కువ టైం ఈసారి నెక్స్ట్ ఇయర్ మెయిన్స్కి ఉంటుంది. కాబట్టి ఈ నెక్స్ట్ ఇయర్ ప్రిలిమ్స్ రాసేవాళ్ళు, నెక్స్ట్ ఇయర్ యూపీఎస్సీ రాసేవాళ్ళు మెయిన్స్కి కూడా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి వెళ్ళటం మంచిది. ఇది చాలా ముఖ్యమైన గమనిక, గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటు యూపీఎస్సీ నెక్స్ట్ ఇయర్కి పూర్తి స్థాయి క్యాలెండర్, యూపీఎస్సీ నిర్వహించే అన్ని పరీక్షల క్యాలెండర్ ఈరోజు బయటికి వదిలింది. అందరూ కూడా ఈ క్యాలెండర్ని చూసుకోండి. ఒక సిఎస్బి ఐఏఎస్ అకాడమీ టెలిగ్రామ్ ఛానల్లో దీన్ని అప్లోడ్ చేస్తాను, ఇక యూపీఎస్సీ రిలీజ్ చేసిన క్యాలెండర్. ఓకేనా? సో మీ అందరికీ తెలుసు civil services prelims exam, Indian forest service prelims exam కలిపి పెడతారని చెప్పి, రెండు కూడా జూన్ ఇరవై ఏడో తారీఖున జరుగుతున్నాయి, ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఒకటి. తర్వాత ఈరోజు అతి ముఖ్యమైన అంశం, గత రెండు మూడు రోజులుగా పూర్తి స్థాయిలో వార్తల్లో ఉన్న అంశం అన్నమాట, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, కోర్టు ధిక్కారం.
ఈ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనేది బాగా వార్తలోకి వచ్చింది. దానికి కారణం ప్రశాంత్ భూషణ్. ప్రశాంత్ భూషణ్ ఒక సీనియర్ న్యాయవాది, సుప్రీంకోర్టులో మానవ హక్కుల కోసం పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ చాలా పోరాడారనమాట. ఇట్లాంటి ఒక వ్యక్తి రెండు ట్వీట్లు చేశారు. ఆ ట్వీట్లను సుప్రీంకోర్టు సుమోటోగా, అంటే ఎవరు పిటిషన్ వేయకుండా తనకు తానే ఆ ట్వీట్లను కోర్టు ధిక్కార పిటిషన్గా స్వీకరించి ఆ పిటిషన్ తీసుకుని సుమోటో పిటిషన్గా తీసుకుని వెంటనే ఆయన పైన నూట ఎనిమిది పేజీల జడ్జిమెంట్ వదిలిందనమాట. ఇంకా ఆయనకి ఇచ్చే శిక్ష ఏంటో చెప్పలేదు, కానీ జడ్జిమెంట్ మాత్రం వచ్చేసింది. అయితే మన భారత రాజ్యాంగంలో article one twenty nine supreme court సంబంధించి, ఆర్టికల్ టూ వన్ ఫైవ్ హైకోర్టుకు సంబంధించి మనకి కోర్టు ధిక్కారం గురించి ఉందన్నమాట. అయితే ఈ ధిక్కారం ఎందుకు, ఈ జ్యుడిషియరీ ఎందుకు అంటే దీని చరిత్ర ఒకసారి వెళ్దాం, చరిత్రలోకి వెళ్దాం. యాక్చువల్గా బ్రిటన్లో ఈ రాజు దగ్గరే ఒకప్పుడు బ్రిటిష్ రాజు చాలా పవర్ఫుల్, ఇప్పుడంటే రాచరికం ఓన్లీ సింబాలిక్ అని ఒకప్పుడు చాలా పవర్ఫుల్ అనమాట. రాజు దగ్గర జ్యుడిషియల్ పవర్స్ ఉండేవి. రాజును ఎవరు ధిక్కరించకూడదనే ఉద్దేశంతో కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు, కోర్టు ధిక్కారం. అయితే భారతదేశంలో కూడా బ్రిటిష్ వాళ్ళ చట్టాలు రావటం, భారతదేశంలో కూడా చాలా సంస్థానాల్లో కోర్టులు ఉండటం, స్లోగా భారతదేశంలో కూడా ఈ కంటెంప్ట్ అనే కాన్సెప్ట్ వచ్చింది. మన రాజ్యాంగం రచించేటప్పుడు ఈ article one twenty nine two one five మన కాన్స్టిట్యూషన్లో చేర్చారు. దాంతోపాటు మనకి article nineteen clause one clause ఏలో freedom of speech and expression ఉంది, అంటే భావ వ్యక్తీకరణ హక్కు ఉందన్నమాట. ఈ భావ వ్యక్తీకరణ హక్కులో కూడా కంటెంప్ట్ అనేది ఒక మినహాయింపు ఉంది. అంటే నీ భావాలను స్వేచ్ఛగా వ్యక్తీకరించవచ్చు, కానీ దానికి కొన్ని మినహాయింపులు ఉన్నాయి, దానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. దానిలో ఒక రిస్ట్రిక్షను కోర్టుకు వ్యతిరేకంగా తీవ్రమైన పదజాలము ఇలాంటి కామెంట్స్ చేయకూడదు అనమాట. దాన్నే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటారు. అయితే ఈ కోర్టు ఆర్డర్ని ధిక్కరిస్తే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనేది వన్ ట్వంటీ నైన్లో ఉంది, టూ వన్ ఫైవ్లో ఉంది. దాంతో పాటు మనకు సపరేట్గా ఒక చట్టం కూడా ఉంది, contempt of court act nineteen seventy one. భారతదేశంలో కోర్టు ధిక్కార చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఉందన్నమాట. దీని ప్రకారం కోర్టు ధిక్కార ధిక్కారం అనేది రెండు రకాలు, civil contempt, criminal contempt. Civil contempt, criminal contempt. So court ఆర్డర్ని ధిక్కరిస్తే దాన్ని సివిల్ కంటెంప్ట్గా అనుకుంటారు. మొత్తం కోర్టునే జ్యుడిషియరీనే స్కాండలైజ్ చేస్తే దాన్ని క్రిమినల్ కంటెంప్ట్ అంటారనమాట. అయితే ప్రశాంత్ భూషణ్ ఏమన్నారని ఆయన కంటెంప్ట్ కింద ఆయన బుక్ చేశారు? ఏమన్నారు ఆయన అంటే, ఆయన అన్న మాటల్లో అర్థం చెప్తాను తెలుగులో. ప్రజాస్వామ్యం భారతదేశంలో ప్రమాదకరంగా ఉంది.
మన దగ్గర డిక్లేర్ చేయకుండానే మనం ఎమర్జెన్సీలో ఉన్నాం, దాన్ని కాపాడాల్సిన జ్యుడిషియరీ తన పనిని వదిలేసింది. ఇలా ఆయన కొన్ని మాటలు వాడారు. ఈలోపు మన చీఫ్ జస్టిస్ గారు బైక్ మీద కూర్చున్న ఫోటో కూడా ఒకటి పెట్టి దాని మీద కూడా ఆయన కొన్ని పదాలు రాశారనమాట. ఇది సుప్రీంకోర్టు దీన్ని కంటెంప్ట్గా అనుకుందనమాట, దీన్ని కంటెంప్ట్గా అనుకుంది. అయితే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజంకి కంటెంప్ట్కి తేడా ఉందా అంటే అది కోర్టు అన్వయించే విధానంలో కూడా మనం ఆలోచించవచ్చు. సో ఈ మొత్తం న్యాయ వ్యవస్థనే అగౌరవపరిచేలా ఆయన మాట్లాడారు, మొత్తం న్యాయ వ్యవస్థనే మలినపరిచేలా ప్రశాంత్ భూషణ్ ట్వీట్లో చేశారు అని చెప్పి సుప్రీంకోర్టు యొక్క అభిప్రాయం అనమాట ఈ జడ్జ్మెంట్ ద్వారా. అయితే మనం ఈ కంటెంప్ట్ అనే కాన్సెప్ట్ని బేసికల్గా యూకే, యునైటెడ్ కింగ్డమ్ నుంచి అట్లా స్లోగా ఇండియాలోకి వచ్చేసింది. యాక్చువల్గా ఇది బ్రిటిష్ చట్టాల్లో ఉండేది ఫస్ట్లో. అయితే యూకేలో కూడా, బ్రిటన్లో కూడా లా కమిషన్ రెండు వేల పన్నెండులో ఈ స్కాండలైజింగ్ కోర్ట్ అనే కాన్సెప్ట్ని ఎత్తేసేయమని చెప్పింది. దాంతో బ్రిటన్లో యూకే పార్లమెంట్ కూడా ఇది ఎత్తేసింది అనమాట. యూకే యూకేలో కంటెంప్ట్ ఉన్నప్పటికీ స్కాండలైజింగ్ అనే మాట తీసేశారు అక్కడ కూడా. అయితే ఆ ఆయన చేసిన వ్యాఖ్యలు, అంటే ప్రశాంత్ భూషణ్ గారు చేసిన వ్యాఖ్యలు స్కరిలెస్ గా ఉన్నాయని, అంటే న్యాయ వ్యవస్థకు మలినాన్ని అంటగట్టే విధంగా ఉన్నాయని, ప్రజల దృష్ట్యా న్యాయ వ్యవస్థ మీద ఉన్న నమ్మకాన్ని తగ్గించే విధంగా, చెడగొట్టే విధంగా ఉన్నాయని, అలాంటి ప్రయత్నాలు ఆయన చేశారని చెప్పి సుప్రీంకోర్టు భావించి ఆయన్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద తప్పుపట్టిందనమాట. ఆయన వ్యాఖ్యలు తప్పుగా, దుర్బుద్ధితో కోర్టుని దుయ్యబట్టే విధంగా ఉన్నాయి అని చెప్పి. అయితే కోర్టు క్రిటిసిజం తీసుకోకూడదా? అమెరికాలో ఒక మాట ఉంటుంది, కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను కోర్టును కూడా కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేసే హక్కు అందరికీ ఉంటుంది అనమాట. ప్రజాస్వామ్యంలో ఇది బా ఇది బాధ్యత కాదా? ప్రజాస్వామ్యంకి జుడిషియరీ వ్యతిరేకత అంటే జుడిషియరీని ఎవరు ఏమనకూడదా అంటే జుడిషియరీ కూడా విశాల హృదయం కలిగి ఉండాలి, కోర్టుకు కూడా కొంత విశాల హృదయం కలిగి ఉండాలి. It should have a broader shoulders అనమాట. కానీ ఇది ఎవరు చెప్పాలి, ఎవరు మాట్లాడాలి అంటే దేశవ్యాప్తంగా చాలా పత్రికల్లో దీని మీద పెద్ద చర్చ జరుగుతుంది, చాలా అభిప్రాయాలు వస్తున్నాయి అన్నమాట. సో ఇరవై ఒకటో శతాబ్దంలో కంటెంప్ట్ అనేది అంటే ఆయన మనసులో మెలీస్ ఉందా, దుర్బుద్ధి ఉందా లేదా అనేది కొన్ని దశాబ్దాలుగా ప్రశాంత్ భూషణ్ గారు న్యాయ వ్యవస్థ కోసం చేస్తున్న సేవలు చూస్తే అది మనకు అర్థమవుతుంటుంది, మానవ హక్కుల కోసం. సో మనం వేచి చూద్దాం, చరిత్రలో అయినా సరే మనం ఈ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనే దాన్ని సక్రమంగా అర్థం చేసుకుంటామా లేదా పై పెద్ద ఎత్తున కూర్చున్న జుడిషియరీ మమ్మల్ని అన్నారు, మమ్మల్ని దుయ్యబట్టారు, మమ్మల్ని తప్పు పట్టారనే భావంతోనే ఉంటుందా, లేదా తను తాను కొంతవరకు ఆత్మవిమర్శ చేసుకుని తను తాను యాక్సెప్ట్ చేస్తా తను చేసిన అంశాలన్నింటినీ అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.
తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్, ఇండియా నేపాల్ సంబంధాలు, భారత్ నేపాల్ సంబంధాలు. ఈ భారత్ నేపాల్ సంబంధాలు గత నాలుగైదు నెలలుగా మనకి నెగిటివ్గానే వస్తున్నాయి, కానీ ఈ రోజున పాజిటివ్ న్యూస్ అన్నమాట. మీరు చూస్తే భారత్ భూభాగమైన కాలాపాని ఇతర భూభాగాలు నేపాల్ తన పొలిటికల్ మ్యాప్లో చూపించిందని అప్పట్లో మనం వార్తలు చెప్పుకున్నాం. ఇక్కడ భారతదేశం ఇప్పుడు మన డెబ్బై నాలుగవ స్వతంత్ర దినోత్సవం రోజు నేపాల్ ప్రధాని ఓలీ గారు మన ఇండియన్ ప్రధానికి కాల్ చేసి చక్కగా మాట్లాడారంట. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా చెప్పారంట. ఆయన ఒక మాట అన్నారంట, మీనింగ్ఫుల్ డైలాగ్ అంటే అర్థవంతమైన చర్చలకు మనం స్వాగతిద్దాం, మనం ఇలానే ముందుకెళ్దాం అని చెప్పి కూడా టాక్ బయటకు వచ్చిందంట. అయితే నేపాల్ సంబంధించి చాలా మౌలిక వసతుల డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్లో భారత్ భాగస్వామ్యంలో ఉంది. నేపాల్కి భూకంపం వచ్చినప్పుడు చాలా ఇళ్ళు అక్కడ పాడైపోయాయి అనమాట. దాని నలభై ఏడు నలభై ఆరు వేల ఇళ్ల కన్స్ట్రక్షన్ ఇండియా సపోర్ట్ చేస్తుంది. దాంతోపాటు మోతీహరి ఆమ్లెక్ గంజ్ అనే ప్రాంతంలో పెట్రోలియం పైప్ లైన్ కోసం ఇండియా సపోర్ట్ చేస్తుంది. దాంతోపాటు high impact community development projects, high impact community development projects సంబంధించి కూడా భారత్ నేపాల్కు సహాయం అందిస్తుంది. దాంతోపాటు కోవిడ్ నైన్టీన్ సందర్భంగా భారత్ చేసిన సహాయాన్ని, కోవిడ్ నైన్టీన్ అసిస్టెన్స్ని నేపాల్ స్వాగతించింది. అండ్ ఇలాంటి సహాయం వల్ల తను చాలా లబ్ధి పొందానని కూడా నేపాల్ ఒప్పుకుంది. దాంతోపాటు నేపాల్లో తెరాయి రీజియన్లో, తెరాయి ప్రాంతంలో రోడ్ల నిర్మాణం, నేపాల్లో రైల్వే కనెక్టివిటీ, దాంతోపాటు Arun three hydro power project, ఇలాంటి వాటిలో ఇండియా సహాయం అందిస్తుంది నేపాల్కి. నేపాల్ పోలీస్ అకాడమీ కట్టడంలో, నేపాల్ మహాకాళి రివర్ మీద బ్రిడ్జి కట్టడంలో ఇండియా సహాయాన్ని అందిస్తుంది. దాంతోపాటు ఇండియా నేపాల్ ఓవర్ సైట్ మెకానిజం అనేది మోడీ గారు రెండు వేల పదహారులో నేపాల్ వెళ్ళినప్పుడు ప్రారంభించారు. అది కూడా భారత్ నేపాల్ సంబంధాల్లో కొంత మెరుగుపరుస్తుందని చెప్పాలి. India Nepal or Nepal India oversight mechanism. దాంతోపాటు నేపాల్ విషయంలో చైనా ఫ్యాక్టర్ అనేది మనం తీవ్రంగా పరిగణించాలి. చైనా ప్రతి విషయంలో ఇండియా చుట్టుపక్కల దేశాలతో దగ్గరగా వచ్చి ఇండియా మిత్ర దేశాలను కూడా, ఇండియా సరిహద్దు దేశాలను కూడా ఇండియాకి దూరం చేయాలని చెప్పి చైనా కోరుకుంటోంది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, చైనాది చెక్ బుక్ డిప్లొమసీ. చైనా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు కట్టే డబ్బులు ఉన్నాయి. ఇండియా దగ్గర అంత లేవు. అన్ని దేశాలు, చుట్టుపక్కల దేశాలకు ఇంత పెద్ద పెద్ద ప్రాజెక్టులు. కానీ health, education, sanitation, humanitarian assistance, human resource ఇట్లాంటి వాటిలో ఇండియా కనుక తన మిత్ర దేశాలతో సత్సంబంధాలు కుదుర్చుకుంటే చైనా దాటిని కొంత తట్టుకోగలదు. ఈరోజు మన health minister, union health minister కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ వాళ్ళు ఏర్పాటు చేసిన ఒక వర్చువల్ సదస్సులో పాల్గొన్నారు. పబ్లిక్ హెల్త్ కాన్ఫరెన్స్, ప్రజారోగ్యం మీద సదస్సు అన్నమాట అది. ఆ సదస్సులో ఆయన ఒక మాట అన్నారు, రెండు వేల ఇరవై ఐదు కల్లా భారత్ని టీబీ ట్యూబర్ క్లోసిస్ ఫ్రీగా చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యమని, దానికోసం నిధులు, దానికోసం వనరులు నాలుగింతలు భారతదేశం పెంచిందని ఆయన పేర్కొన్నారు. భారతదేశంలో ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఒక సామాజిక ఉద్యమాలుగా మారి ఎంతో ముందుకు తీసుకెళ్లే విజయగాథలు కూడా ఆయన చెప్పారు. ఉదాహరణకి భారత్ ప్రపంచంలో ఉన్న పోలియో కేసుల్లో అరవై శాతం పోలియో కేసులు భారతదేశంలోనే ఉండేయని, స్మాల్ పాక్స్ కూడా భారతదేశంలో ఎక్కువగా ఉండేదని, వీటన్నిటినీ మనం ఎదుర్కొన్నామని, రెండు వేల పన్నెండు కల్లా ఇండియాలో పోలియో దాదాపు తగ్గిపోయిందని, రెండు వేల పద్నాలుగులో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇండియా పోలియో ఫ్రీ సర్టిఫికేట్ ఇచ్చిందని, అదే దిశగా రెండు వేల ఇరవై ఐదు కల్లా ఇండియా టీబీ ఫ్రీ కూడా అవుతుందని ఆశిస్తున్నట్టు ఆయన తెలిపారనమాట. అయితే భారతదేశంలో యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో మనం టీబీకి సంబంధించి బీసీజీ వ్యాక్సిన్ వేస్తాం. దాంతోపాటు రివైజ్డ్ టీబీ కంట్రోల్ ప్రోగ్రామ్ కూడా మనం ముందుకు తీసుకెళ్తున్నాం. సో భారతదేశంలో టీబీ తగ్గిపోద్దని రెండు వేల ఇరవై కల్లా ఇరవై ఐదు కల్లా మనం ఆశిద్దాం. న్యూజిలాండ్ కరోనాపై పోరులో విజయవంతంగా ఎదుర్కొన్న న్యూజిలాండ్ గత వంద రోజులుగా అక్కడ కరోనా కనిపించలేదు. అయితే మళ్ళా సెకండ్ వేవ్ స్టార్ట్ అయిందంట కొన్ని కేసులు. న్యూజిలాండ్లో ఎన్నికలు జరగాల్సి ఉంది. అయితే కరోనా ప్రభావంతో ఈ ఎన్నికల్ని అక్టోబర్ పదిహేడుకి వాయిదా వేశారంట. ఇది కూడా గొప్ప విషయం, ఎందుకంటే న్యూజిలాండ్ ఎంత చక్కగా ఎంత ఎదుర్కొందో కూడా మనం గమనించాలి. తర్వాత ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు మన ఇండిపెండెన్స్ డే రోజు స్పీచ్ ఇచ్చారు. ఆ స్పీచ్లో హైలైట్స్ ఒక్కోసారి మన ప్రిలిమ్స్కి, మెయిన్స్కి, ఎస్ఏకి రావచ్చు. వాటి గురించి అసలు ఏ పాయింట్స్ చెప్పారో ఒకసారి చెప్తాను. ఉమెన్కి పెళ్లి వయసు అంటే మహిళలకి పెళ్లి వయసు పెంచే విధంగా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశామని చెప్పి ఆయన చెప్పారు. దాదాపు చూస్తే పదకొండు నుంచి పంతొమ్మిది వయసు మధ్య పిల్లల్ని డెలివరీ చేసే వాళ్ళకి ఇన్ఫాంట్ మోర్టాలిటీ, మోటార్ మ్యాటర్నల్ మోర్టాలిటీ ఎక్కువ ఉంది కాబట్టి పెళ్లి వయసు కనుక పెంచితే మహిళలకి చక్కగా చాలా విషయాల్లో మనం అభివృద్ధి చెందొచ్చని కూడా, ఆరోగ్య సంబంధించిన అంశాల్లో కూడా మనం మార్పు తీసుకురావచ్చని కూడా ఆయన చెప్పారు. దాంతోపాటు స్త్రీలు మెన్స్ట్రువల్ హైజీన్ కలిగి ఉండాలని ఆయన పేర్కొన్నారు. సో హైజీన్లో మెన్స్ట్రువల్ హైజీన్ కూడా ఒక పెద్ద భూమిక పా పోషిస్తుందని కూడా ఆయన చెప్పారు. తర్వాత జల్ జీవన్ మిషన్ అంటే అందరికీ సేఫ్ డ్రింకింగ్ వాటర్ సంబంధించి కూడా జల్ జీవన్ మిషన్ చాలా సక్సెస్ అయిందని ఇంకా ముందు తీసుకెళ్తామని కూడా మోడీ గారు పేర్కొన్నారు. దాంతోపాటు వోకల్ ఫర్ లోకల్ అంటే స్థానికంగా ప్రొడ్యూస్ అయిన గూడ్స్, స్థానికంగా మనం తయారు చేసిన వస్తువుల్ని ఎక్కువ సపోర్ట్ చేయాలని, వాటినే గట్టిగా మనం ప్రమోట్ చేయాలని పేర్కొన్నారు.
ఇంతకు ముందు వరకు మే మోడీ గారు మేక్ ఇన్ ఇండియా అనేవాళ్ళు. ఈసారి మేక్ ఇన్ ఇండియాతో పాటు మేక్ ఫర్ the world అంటే ప్రపంచానికే ఇండియా ఒక ఫ్యాక్టరీ, తయారీ ఫ్యాక్టరీగా అవ్వాలని చెప్పి ఆయన ఆకాంక్షిస్తున్నట్టు పేర్కొన్నారు. తర్వాత సైబర్ సెక్యూరిటీ గురించి మాట్లాడారు. సైబర్ భద్రత, సైబర్ అటాక్స్ నుంచి మనం ఎలా తట్టుకోవాలని. తర్వాత నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్, మౌలిక వసతులు పెంపొందించే దిశగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో దాదాపు ఒక వంద లక్షల కోట్ల పైగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ను ఇండియా సపోర్ట్ చేస్తూ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో. దాంతోపాటు నేషనల్ డిజిటల్ హెల్త్ మిషన్ కూడా లాంచ్ చేశారు. మనందరికి తెలుసు హెల్త్ is wealth అని, ఆరోగ్యమే మహాభాగ్యం అని. సో డిజిటల్ హెల్త్ మిషన్లో టెక్నాలజీకి హెల్త్కి అనుసంధానం అనమాట. టెక్నాలజీ వాడి మనందరికీ హెల్త్ ఐడి కార్డులు ఇచ్చి పూర్తిగా మనకు సంబంధించిన మన ఆరోగ్యానికి సంబంధించిన పూర్తి డేటా దానిలో ఉంచి ప్రభుత్వానికి, వ్యక్తులకి అందరికీ సపోర్ట్ అయ్యే విధంగా, ముఖ్యంగా నాణ్యమైన ఆరోగ్యం దేశంలో అంతే కనుక అందరికీ బాగుంటుంది అని చెప్పి. సో ఇది ఆరోగ్య గుర్తింపు కార్డు పథకం అనమాట. ఆరోగ్య గుర్తింపు కార్డు పథకం. డెబ్బై నాలుగవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి మోడీ గారు national digital health mission launch చేశారు. మొదట కేంద్రపాలిత ప్రాంతాల్లో దీన్ని ప్రారంభించి రెండు వేల ఇరవై రెండు నాటికి దశల వారీగా దేశవ్యాప్తంగా ఇది విస్తరింప చేయాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది దేశంలో ఒక విప్లవం, ఆరోగ్యపరంగా ఒక విప్లవం అని కూడా ఆయన పేర్కొన్నారు. సరైన వైద్య సేవలు అందుబాటులో లేక నివారించదగిన రోగాలు పాల్పడి ఏటా భారతదేశంలో లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. డాక్టర్లు సరైన వైద్యులు దొరకపోవటం, డబ్బులు లేకపోవటం, పదే పదే పాత రికార్డులు వెంట పెట్టుకుని వెళ్లాల్సి రావటం, ఇవన్నీ రోగులకు పెద్ద సమస్యలు అయిపోయినాయి అన్నమాట. దాంతో ఆధార్ కార్డు లాగా అలాంటి కార్డు, హెల్త్ కార్డు ఒకటి ఒకటి స్టార్ట్ చేయాలని చెప్పి నేషనల్ హెల్త్ పాలసీలో చెప్పారు, నీతి ఆయోగ్లో చెప్పారు. చివరికి ఇప్పటికీ అది తెల్లవారిందని చెప్పొచ్చు. సో ఈ డిజిటల్ హెల్త్ మిషన్ నిజంగా మనకి సపోర్ట్ చేస్తుందని, సాక్షాత్కరిస్తుందని మనం అందరం కోరుకుందాం. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్, ఈ డిజిటల్ హెల్త్ మిషన్లోనే ఇంకొక క్రిటిసిజం చాలా బయలుదేరిందన్నమాట. ఏంటా విమర్శ అంటే, ఆరు నెలల క్రితం నేను న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ చదివాను. ఒక జర్మనీకి చెందిన ఒక సంస్థ ఏం చెప్పిందంటే, భారతదేశంలో పది లక్షల మెడికల్ ఫైల్స్ అండ్ అంతకు మించిన మెడికల్ ఇమేజెస్, పేషెంట్ల యొక్క డేటా, వాళ్ళ యొక్క ఎక్స్రే కాపీలు, వాళ్ళ యొక్క స్కాన్లు, ఇవన్నీ కూడా ఇంటర్నెట్లో ఫ్రీగా లభ్యం అవుతున్నాయి, ఉచితంగా లభ్యం అవుతున్నాయి. దీనివల్ల వ్యక్తిగత గోప్యత మాట ఏంటి, దీనివల్ల భద్రత మాట ఏంటి, ఇవి గనక అసాంఘిక చే వ్యక్తుల చేతిలో పడితే ఏం జరుగుతుంది అని చెప్పి. So national digital health mission అంతా బాగానే ఉంది. ప్రైవసీ ఏంటి అంటే వ్యక్తి వ్యక్తిగత గోప్యత పాట ఏంటి, సెక్యూరిటీ ఇష్యూస్ ఏంటి, తర్వాత ఇది కనుక టెర్రరిస్టులతో చేతిలో పడితే పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి ఒకసారి. సో ఈ ఏ డేటా అయినా భద్రత చాలా అవసరం. మనం గమనించాం రెండేళ్ల క్రితం ఫేస్బుక్ ఇష్యూ, కేంబ్రిడ్జ్ అనలిటికా అనే సంస్థ ఫే ఫేస్బుక్ దగ్గర డేటా తీసుకుని ఆ డేటా వేరే పర్పస్ కోసం వాడింది, ఎలక్షన్ మ్యానిపులేషన్ కోసం. ఇట్లా పూర్తి స్థాయి డేటా తీసుకుంటే ఇది రేపు నూట ముప్పై కోట్ల భారతీయులు ఇదంతా ఈ ఐడి కార్డుతో భవిష్యత్ ఏమవుద్దని కూడా మనం ఆలోచించాలి. అంటే రైట్ టు ప్రైవసీ అనేది దానికి ఒక చట్టం వచ్చిన తర్వాత ఇలాంటివి చేస్తే, అంటే చట్టము ఈ రెండు సైమల్టేనియస్గా రావాలి, ఇలాంటి చట్టం వెంటనే తీసుకురావాలని కూడా కోరుకుందాం. తర్వాత ఇరాన్ అమెరికా సంబంధాలు, రెండు రోజుల క్రితం ఇన్ఫ్యాక్ట్ శుక్రవారం పద్నాలుగో తారీఖు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఒక అంశం జరిగింది. ఇరాన్కి వ్యతిరేకంగా అమెరికా ఒక తీర్మానం పెట్టింది. దీని వెనకాల ఉన్న చరిత్ర మీకు తెలియాలి. ఇరాన్ చాలా న్యూక్లియర్ ప్రొడ్యూస్ చేస్తుందని, న్యూక్లియర్ వెపన్స్ అని ఇరాన్ దగ్గర చాలా ఉన్నాయని, న్యూక్లియర్ టెక్నాలజీ చాలా ఉందని అమెరికా అభిప్రాయపడుతుంది. సో దాంతో అప్పట్లో అమెరికన్ ప్రెసిడెంట్ ఒబామా ఒక డీల్ చేస్తారు. దాన్నే జేసీపీఓఏ అంటారు, Joint Comprehensive Plan of Action. దాన్నే P P five plus one అని కూడా అంటారు. దీనిలో భాగంగా ప్రపంచ దేశాలు ఇరాన్ పైన ఆంక్షలు దశల వారీగా ఎత్తేయాలి, ఇరాన్ ఏమో న్యూక్లియర్ ప్రోగ్రామ్స్ తగ్గించేస్తుంది. ఇది దాని డీల్ అనమాట. అయితే ట్రంప్ గారు అధికారంలోకి వచ్చాక ఇరాన్తో డీల్ లేదు, ఏం లేదు, ఇరాన్ పైన పూర్తి స్థాయిలో ఆంక్షలు విధిస్తున్నామని చెప్పి ట్రంప్ గారు చెప్పారు. అయితే ఈ డీల్లో ఉన్న ఇతర దేశాలను కన్సల్ట్ చేయకుండా ట్రంప్ గారు ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారనమాట. ఈ ఏప ఏకపక్ష నిర్ణయంతో మిగతా దేశాలకు నచ్చలేదు. అయితే ఈ ఇరాన్ పైన ఎవరు ఇరాన్కి ఏ ఆయుధాలు అమ్మకూడదు అనే ఎంబార్గో ఉంది, ఒక బ్యాన్ ఉంది, ఒక నిషేధం ఉందన్నమాట. ఆ నిషేధము ఈ సంవత్సరం అక్టోబర్ రెండు వేల ఇరవైతో కంప్లీట్ అయిపోతుంది. ఈ సంవత్సరం అక్టోబర్ రెండు వేల ఇరవైతో ఆ నిషేధం కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో దాన్ని నిరవధికంగా కొనసాగించాలని అమెరికా కోరుకుంటుంది. అసలు ఇరాన్ పైన ఎప్పటికీ బ్యాన్ ఉండాలి, భయంకరమైన బ్యాన్ ఉండాలని. ఈ దిశగా అమెరికా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఒక తీర్మానం ప్రవేశపెట్టింది. కానీ ఈ పదిహేను మంది ఉన్న భద్రతా మండలిలో అమెరికా, డొమినికన్ రిపబ్లిక్ తప్ప మిగతా ఏ దేశాలు దీన్ని సపోర్ట్ చేయలేదు. చైనా, రష్యా దీనికి వ్యతిరేకంగా ఓటేశాయి. అంటే ఇరాన్ పైన ఆంక్షలు కంటిన్యూ చేయొద్దు, తగ్గిద్దామని వ్యతిరేకంగా ఓటేశాయి. తర్వాత ఫ్రాన్స్, జర్మనీ, యూకే సహా ఫ్రాన్స్, జర్మనీ, యూకేతో సహా టోటల్గా మొత్తం పదకొండు దేశాలు ఆబ్సెంట్ అయ్యాయి. అంటే అసలు ఆ ఓటింగ్ హాజరు కాలేదు. అంటే అమెరికా ఇంత ఏకాకిగా మిగిలిపోవటం చరిత్రలో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి చరిత్రలోనే ఇది చాలా అరుదంట. ఇది చాలా మంది పేర్కొన్నారు. ఇది అమెరికా నిర్ణయాలు ప్రపంచ దేశాలకు నచ్చట్లేదు అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో తిరిగి అమెరికా అంటుంది నాకేం సంబంధం లేదు, నా చర్యలు నేనే తీసుకుంటానని చెప్పి అమెరికా స్టేట్మెంట్లు కూడా ఇవ్వటం మొదలెట్టింది అనమాట. ఇది స్టోరీ. ఈ స్టోరీ చాలా జాగ్రత్తగా ఆలోచించండి. సో అమెరికాకి ప్రపంచ దేశాలు దూరం అవుతున్నాయా, ప్రపంచ దేశాలకు అమెరికా దూరం అవుతుందో అమెరికా ఆలోచించాల్సిన విషయం అనమాట. తర్వాత ఈరోజు హిందూ పేపర్లో ఫస్ట్ పేజ్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఇప్పుడు వరకు కోవిడ్ టెస్ట్లకు సంబంధించి నాసో ఫార్సిజియల్ టెస్ట్ అంటే ముక్కులోకి ఒక సన్నది దో దూర్చి టెస్ట్ చేస్తారు కోవిడ్ నైన్టీన్ ఉందో లేదో, దానిలో సీరం కలెక్ట్ చేసేది. అయితే ఇప్పటి నుంచి సెలైవా కొన్ని యునైటెడ్ స్టేట్స్లో యాక్సెప్ట్ చేశారంట, సెలైవా కలెక్ట్ చేసి కూడా చేయొచ్చు అని చెప్పి. Saliva covid test alternative to deep nasal swab test. గట్టిగా ముక్కులోకి అది దూర్చడం వల్ల కొంచెం అన్కంఫర్ట్ పెయిన్ అనమాట. సో దాంతో డీప్ నాసల్ స్వాబ్ టెస్ట్ అంటాం దాన్ని, దాని బదులుగా సలైవా టెస్ట్ వాడొచ్చు అనే దాని మీద చర్చలు జరుగుతున్నాయి. ఈరోజు హిందూ పేపర్లో వచ్చింది, దాని మీద ఇంకా పూర్తి స్థాయిలో న్యూస్ వచ్చాక మళ్ళీ డిస్కస్ చేద్దాం. తర్వాత ఇండియన్ ఫారెన్ సర్వీస్ ఎగ్జామ్ అందరికి తెలుసు, విదేశ విదేశాలకు వెళ్ళే సర్వీసు, విదేశీ వ్యవహారాలు నడిపే సర్వీస్ ఇండియన్ ఫారెన్ సర్వీస్ అని చెప్పి. సో చాలా మంది ఎక్స్పర్ట్స్ అంటారు ఇప్పుడు ఫారెన్ సర్వీస్ అనేది చాలా విస్తృతంగా అయిపోయింది, సగం సంబంధాలు మనం మనం డిస్కస్ చేసే న్యూస్లో కూడా సగం ఫారెన్ రిలేషన్సే ఉంటున్నాయి. ఇండియన్ ఫారెన్ సర్వీస్కి సివిల్ సర్వీసెస్లో యూపీఎస్సీ ఒకటే ఎగ్జామ్ కాకుండా సపరేట్గా ఎగ్జామ్ పెడితే ఎలా ఉంటుంది, సపరేట్గా దాని మీద డిస్కషన్ జరిగితే ఎలా ఉంటుంది, సపరేట్గా రిక్రూట్ చేసుకుంటే ఎలా ఉంటుంది. చాలా దేశాల్లో ఇలా సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది ఫారెన్ సర్వీస్కి. ఎందుకంటే దౌత్యం అనేది ఒక కళ, ఆ కళని తెలిసిన వాడు ఒక ఎగ్జామ్ రాస్తే సరిపోదు, దానిలో బాగా ఎక్స్పర్ట్ అయి ఉండాలి అని చెప్పి. సో ఈ దిశగా మీరు కూడా ఆలోచించండి ఎంతవరకు ఇది కరెక్టో. మెయిన్స్లో ఎప్పుడైనా క్వశ్చన్ రావచ్చు, ఇంటర్వ్యూలో కూడా అడగవచ్చు ఈ క్వశ్చన్. తర్వాత మద్రాస్ హైకోర్టు ఒక ప్రశ్న వేసింది. ఆ ప్రశ్న ఏంటంటే, క్రిమినల్స్ చట్టసభల్లోకి ఎంటర్ కాకుండా పార్లమెంట్ ఇంకా ఎందుకు చట్టం చేయలేదు? ఎవరికైతే చాలా క్రిమినల్ హిస్టరీ ఉందో, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందో వాళ్ళు రాకుండా. ఒకసారి ఈ ప్రశ్న కూడా సమాధానం ఆలోచించండి, ఎందుకు పార్లమెంట్ స్ట్రాంగ్ చట్టం చేయట్లేదు అనే దాని మీద. ఓకే, సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. రేపు మళ్ళా కరెంట్ అఫైర్స్తో మళ్ళా కలుద్దాం. Thank you.